కానీ ఈ 4.5 సంవత్సరాల chandrababu naidu గారి పాలనలో visakha నగరంలో మనం చూసింది ఏమిటో తెలుసా? visakha నగరంలో మనం చూసింది ఏమిటో తెలుసా? ఎక్కడ ఏ భూమి కనిపించినా కూడా ఆ భూమిని మాత్రం వదలకుండా దోచేయడం కనిపించింది మనకి visakhapatnamలో ఈ 4.5 సంవత్సరాల్లో. ఇదే visakhapatnamలో భూములు దోచేయడం ఏ స్థాయిలో ఉంది అంటే, పేదలకు గతంలో నాన్నగారు హయాంలో పేదలకు ఇల్లులు కట్టించడం కోసం రాజీవ్ స్వగృహకు భూములు కేటాయిస్తే, పేదలకు కేటాయించిన ఆ భూములను కూడా chandrababu naidu గారి హయాంలో లాక్కుని ఆ భూములను తన బంధువు గీతం యూనివర్సిటీ మూర్తి గారికి ఇస్తాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు. పేదల కోసం, పేదల ఇల్లుల కోసం ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఇల్లుల కోసం అని చెప్పి కేటాయిస్తే ఆ భూములు లాక్కుని ఈ పెద్ద మనిషి చేస్తా ఉన్నది ఏమిటంటే, తన బినామీ అయిన తన బంధువు ఎంబీబీఎస్ మూర్తి గారికి ఇస్తాడు ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి visakhaతో సహా రాష్ట్రంలో ఎక్కడ విలువైన ప్రాంతాల్లో భూములున్నా కూడా ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడో తెలుసా? క్యాబినెట్ మీటింగ్ పెడతాడు. క్యాబినెట్ మీటింగ్లో ఈ పెద్ద మనిషి పేదల గురించి క్యాబినెట్ మీటింగ్లో డిస్కషన్స్ జరగవు, రైతుల గురించి ఆ క్యాబినెట్లో డిస్కషన్స్ జరగవు. ఆ క్యాబినెట్ chandrababu naidu గారి క్యాబినెట్లో, ఆ గజ దొంగల క్యాబినెట్లో జరిగే డిస్కషన్ ఏమిటో తెలుసా? వాళ్ళ బినామీలకు చెనిక్కాయలకు బిస్కెట్లకు ఏ భూములు కేటాయించాలి అని చెప్పి డిస్కషన్ జరుగుతుంది క్యాబినెట్లో. ఇదే పెద్ద మనిషి visakha నగరంలో ఇప్పటికే చాలా 5 స్టార్ హోటళ్ళు ఉన్నాయి. చాలా 5 స్టార్లు ఉన్న ఇదే visakha నగరంలో ఇంకొక 5 స్టార్ కట్టడం కోసం అని చెప్పి ఈ పెద్ద మనిషి ప్రైవేట్ వ్యక్తులకు లూలు గ్రూప్ అట. ఎప్పుడన్నా పేరు విన్నారా? లూలు గ్రూప్ అట, లూలు గ్రూప్ అట.
పేరుకు తగ్గట్టుగానే ఉంది వాళ్ళ వ్యవహారం. ఏకంగా visakha నగరంలో 9.12 ఎకరాలను ఈ గ్రూపుకు దాదాపుగా 1000 కోట్లు విలువ చేసే ఈ భూమిని లూలు గ్రూపుకు chandrababu naidu గారు కట్టబెడతారు చెనిక్కాయలకు బిస్కెట్లకు. ఇంతటితోనూ సరిపోదని ప్రైవేట్ సంస్థకు పక్కనే 3 ఎకరాల 3.5 ఎకరా స్థలం ఉంటే ఆ ప్రైవేట్ సంస్థతో కూడా chandrababu naidu గారు నేరుగా బేరసారాలాడి ఆ 3.5 ఎకరా భూములు కూడా తీసేసుకొని వాళ్ళ దగ్గర నుంచి దానికి పరిహారంగా ఆ ప్రైవేట్ సంస్థకు visakhapatnamలో వందల కోట్ల విలువ చేసే భూముల్లో chandrababu naidu గారు అప్పనంగా కట్టబెట్టారు. ఇదే లూలు గ్రూప్కు ఏకంగా 12 ఎకరాలు కేటాయించాడు. ఏకంగా 1200 కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని కేటాయించాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు. శనిక్కాయలకు బిస్కెట్లకు. ఈ పెద్ద మనిషి హయాంలో visakhaలో భూములు ఏ స్థాయిలో ఉన్నాయి అంటే ఇక్కడ భూ రికార్డులను మార్చేస్తారు. తమది కాని గవర్నమెంట్ భూముల్లో తమ పేర్లతోనే పత్రాలను సృష్టించేస్తారు. తమది కాని గవర్నమెంట్ భూముల్లో తమ పేర్లతోనే పత్రాలు సృష్టించేసి ఆ భూములను తీసుకొని ఏకంగా బ్యాంకుల్లో తనఖా పెట్టి బ్యాంకుల నుంచి ఏకంగా రుణాలు కూడా తెచ్చుకుంటారు ఇక్కడ మంత్రులు ఏకంగా visakhapatnam భూములతో. ఆ మంత్రి ఎవరు అని నేను చెప్పాల్సిన పని లేదు కదా. ఆ మంత్రి ఎవరు అని నేను చెప్పాల్సిన పని లేదు కదన్నా. ఆ మనిషిని ganta అని కూడా అంటారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.